Hi friends, welcome to Sony creations. మా పాప ఫ్రాక్ చూస్తున్నారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. చాలా కష్టపడి ఫస్ట్ టైం ఇలాంటి మోడర్న్ ఫ్రాక్స్ అయితే కుట్టడం నేను. ఎంతైనా బయట తెచ్చి వేయడం కన్నా ఇలా మన చేత్తో మనం స్టిచ్ చేసి వేసుకుంటే ఆ వచ్చే సాటిస్ఫాక్షన్, ఆ ఆనందమే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కదా. ఈసారి REPUBLIC DAY కానీ, ఆగస్ట్ 15 అంటే INDEPENDENCE DAY కానీ మీ పిల్లలకు కూడా ఇలాంటి ఫ్రాక్స్ కుట్టి ఒకసారి వేసి చూడండి. మీ హ్యాపీనెస్ కూడా నాతో షేర్ చేసుకోండి, ఖచ్చితంగా మీరే చెప్తారు. నేను ఇక్కడైతే ఇలా ఫ్లాగ్ కలర్లో ఉన్న డ్రెస్సెస్ అయితే డ్రెస్ స్టిచ్ చేయడానికైతే 3 కలర్స్ తీసుకున్నాను. గ్రీన్, వైట్, ఆరెంజ్ మూడు నేనైతే 1.5 మీటర్ పైన తీసుకున్నాను. అలాగే ఒక కాటన్ లైనింగ్ ఒక 1 మీటర్ తీసుకున్నాను, తాన్లోదే. కొంచెం ఈజీగా బాగా పన్నా వస్తుంది కదా అంబ్రెల్లా కోసం అనేసి. సో నేను ఇక్కడైతే 5 ఇయర్స్ పాపకి మెజర్మెంట్స్ చెప్తున్నాను, మీరు దాని ప్రకారంగా చూసుకొని తీసుకోండి, అది మీ ఇష్టం. ఫస్ట్ తాన్లో క్లాత్ అయితే తీసుకోండి. నేను ఇప్పుడు ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ చెప్తున్నాను. కింద ఎడ్జెస్ అంతా ఈక్వల్గా ఉండేటట్టు ఒక లైన్ మార్క్ చేసుకోండి. మనం యాస్టీస్ బ్లౌజ్కి ఎలా స్టిచ్ చేసుకుంటామో అలాగే ఫోల్డింగ్స్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్ ఉండాలి. అలాగే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పెట్టుకోండి. బాడీ హైట్ అంటే ఈ హైట్ ఎంత ఉందో చూసుకోండి, జస్ట్ షోల్డర్ నుంచి నడుము వరకు మాత్రమే. నేను ఇక్కడ వచ్చేసి 10 ఇంచెస్ దాకా పెడుతున్నాను. ఇటు సైడ్ కూడా అలాగే మార్క్ చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ వేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అనేసి వేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు నెక్ అను షోల్డర్ వచ్చేసి రెండు నేను 3 5 తీసుకుంటున్నాను. నెక్కి 2 ఇంచెస్, షోల్డర్కి 3 ఇంచెస్, 5 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను మొత్తంగా. మీరు ఫస్టే పాప మెజర్మెంట్స్ అన్నవి మీరు ఒకసారి నోట్ చేసుకొని పెట్టుకోండి. ఓల్డ్ ఫ్రాక్స్ ఆధారంగా అయినా కానీ మీ షుమార్ ఆధారంగా అయినా కానివ్వండి. నేను ఇక్కడైతే నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ పెడుతున్నాను, షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ పెడుతున్నాను, నెక్ పొడవు వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను. 3 ఇంచెస్ సరిపోతుంది, మరి ఎక్కువైతే బ్రాడ్ అయిపోతుంది. ఒక పావు ఇంచు కింద, హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ పైన విడ్త్ కంటే కింద వెడల్పు కొంచెం ఎక్కువ తీసుకుని ఇలా రౌండ్ షేప్ డ్రా చేసుకోండి. ఆర్మ్ డౌన్ వచ్చేసి నేను ఇక్కడ 4.5 ఇంచెస్ పెట్టేసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్ లైన్ ఎల్ షేప్లో డ్రా చేసేసుకోండి. ఇక్కడ 1.2 ఇంచెస్ పెట్టేసుకొని రౌండ్ షేప్ ఇలా కర్వ్ స్కేల్ యూస్ చేసి ఇలా ఆర్మ్ రౌండ్ అనేది గీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చెస్ట్ మార్కింగ్, చెస్ట్ విడ్త్ అన్నది ఒక్కసారి మెజర్మెంట్ చూసుకోండి. నేను ఇక్కడైతే 6 ఇంచెస్ ప్లస్ ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం, కింద అయితే 1 ఇంచే పెట్టుకోవాలి ఖర్చు.
పైన మాత్రం 2 ఇంచెస్ పెట్టుకోండి. ఇలా క్రాస్గా లైన్ వచ్చేస్తుంది. మార్క్ చేసేసుకొని ఇప్పుడు యాజ్ టీజ్ మీరు ఎలా మార్క్ చేస్తారో అలాగే కట్ చేసుకోండి. ఫ్రంట్ నెక్ అన్నది మీ ఇష్టం, ఏ షేప్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్రస్తుతానికి రౌండ్ షేప్ పెట్టాను. సేమ్ ఇదే మెజర్మెంట్స్తో ఇప్పుడు బ్యాక్ కూడా కట్ చేసేయాలి. బ్యాక్ నేను జిప్ వేద్దాం అనుకుంటున్నాను. మీరు జిప్ అవసరం లేదు అనుకుంటే మాత్రం అలాగే క్లోజెస్ వైపు పెట్టేసుకోవచ్చు. మీకు జిప్ కావాలి అనుకుంటే మాత్రం ఓపెన్స్ మన వైపు ఉండేటట్టు చూసుకుని ఒక పావు ఇంచ్, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు ఇటు సైడ్ జిప్ వేసే సైడ్ చూసేసుకొని పెట్టేసుకోండి. మిగతాదంతా సేమ్ ఇంకా అలాగే డ్రా చేసేసుకోండి. యాస్టీజ్ ఎలా ఉన్నాయో అలా ఒకసారి ఖర్చుల దగ్గర కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి, మీకు తర్వాత ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను బ్యాక్ నెక్ అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను. ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసి 3 ఇంచులు పెట్టాను కదా, ఇక్కడ 3.5 ఇంచెస్ పెడుతున్నాను. అలాగే ఒక హాఫ్ ఇంచ్ పైన 2 ఇంచెస్ కదా నెక్, ఇక్కడ 2.5 ఇంచెస్ అలాగా పెట్టేసుకొని ఇలా రౌండ్ నెక్ వేసేసుకొని కట్ చేసుకుంటున్నాను మార్క్ చేసుకునే విధంగానే. నేను ఇక్కడైతే 5 ఇయర్స్ పాపకి మెజర్మెంట్స్ చెప్తున్నాను. మీ పాప కానీ ఆ సైజెస్ ఎంత ఉన్నాయో చూసుకొని మీరు దాని ఆధారంగా తీసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ నుంచి 1 ఇంచ్ లోపు తీసుకోవచ్చు జిప్ మార్కింగ్ అన్నది. కాకపోతే మనం ఎంత తీసుకుంటామో అంతే స్టిచ్ చేసుకోవాలి ఖర్చులు అన్నవి. ఇప్పుడు white cloth first white layer ఒకటి తీసుకొని దానిపైన ఇవి పెట్టేసి బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేయండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయని అవసరం లేదు. నేను రిఫరెన్స్ పిక్ కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. నేను ఆ రిఫరెన్స్ పిక్ తీసుకొని ఇది అయితే స్టిచ్ చేయడం జరిగింది. ఫ్రంట్ పార్ట్కి మాత్రం ఇది అవసరం లేదు. వైట్ క్లాత్ లాస్ట్లో నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ ఇదంతా వచ్చేసి మీరు ఇంకా నేనైతే హ్యాండ్స్ పెట్టదలుచుకోవట్లేదు, ఇక్కడ ఇలా అయినా పెట్టేసుకోవచ్చు. నాకైతే అక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఇంకోటి ఉంది కాబట్టి అది పెట్టేసుకున్నాను. మీరు ఇదే క్లాత్లో ఇలా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇది ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసి ఇదంతా ఇంకా నెక్ లైనింగ్ కోసం, అంబ్రిల్లా ఫ్రాక్ లైనింగ్ కోసం అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఈ ఫ్రిల్ అన్నది మనకు సరిపోతుంది, చాలానే వస్తుంది 5 ఇయర్స్ పాపకి. ఒకవేళ మీరు ఇంకా ఎక్స్ట్రా పెట్టదలుచుకుంటే ఇంకో హాఫ్ మీటర్ ఎక్స్ట్రా తీసుకోండి. నేను ఇక్కడైతే క్రాస్ పీసెస్ కూడా ఒకేసారి కట్ చేసేసి పెట్టుకుంటున్నాను. నెక్ పీస్ నెక్ కోసం వేయడానికి నేను పైపింగ్ అయితే వేయట్లేదు, మెడ పట్టీనే వేస్తున్నాను ఇక్కడ.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం తీసుకున్నవన్నీ ఫ్రంట్ పార్ట్ జస్ట్ పై పార్ట్కి మాత్రమే, ఇవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ మనకి గ్రీన్ లేయర్ కావాలి. కింద ఫస్ట్ నుంచి స్టార్టింగ్ ఫస్ట్ గ్రీన్ లేయర్ అనేది కొంచెం పొడవు ఉండాలి. తర్వాత వైట్ లేయర్ దాని మీద ఒక 2 ఇంచెస్ పైన ఉండాలి. దానిపైన ఆరెంజ్ లేయర్ అన్నది ఇంకో 2 ఇంచెస్ పైకి ఉండాలి. అంటే అన్నిటికంటే పొడవు ఫస్ట్ గ్రీన్ క్లాత్ ఉండాలి. గ్రీన్ క్లాత్ వచ్చేసి నేను ఫస్ట్ 18 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇంకో హాఫ్ ఇంచ్ మనం ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అయినా తీసుకోవచ్చు. మీకు ఇంకా లాంగ్ ఫ్రాక్ దాకా కింద దాకా కావాలనుకుంటే ఆ మెజర్మెంట్స్ అయినా తీసుకోవచ్చు. ఇంతే తీసుకోవాలి అని మాత్రం లేదు. ఈ లెంత్ అన్నది మీ బాడీ మెజర్మెంట్స్, మీ పాప బాడీ మెజర్మెంట్స్కి సరిపోయేటట్టు చూసుకొని మీరు ఎంతైతే లెంత్ కావాలనుకుంటారో, నేను మోకాళ్ళకి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా 3 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటే చాలు, మరీ అంత లాంగ్ ఫ్రాక్ లాగా అవసరం లేదు కాబట్టి అనుకుంటున్నాను. కాబట్టి నేను 18 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇంక ఇలాగే కట్ చేసుకుంటున్నాను. నేను ఇలా చుట్టూ తిరుగుతూ కట్ చేస్తున్నాను. మీకు వీడియో క్లిప్ అయితే మిస్ అయింది, సారీ. మీకు కనిపిస్తుంది, నేను అక్కడే క్లాత్ మాత్రం జరపొద్దు, మీరే జరుగుతూ కట్ చేయండి. నేను అది చాలాసార్లు చెప్పేసున్నాను. ఈ పొడవు ఒక్కటే మనం కొలిచి తీసుకోవాల్సింది. ఈ వెడల్పు అన్నది మనం ఇదంతా ఫ్రిల్ పెట్టడానికే. మీకు అది ఎంత క్లాత్ ఉంటే ఎంత ఫ్రిల్ కావాలనుకుంటే అంత ఉంచేసుకోవచ్చు. ఇంతే కావాలి అంతే కావాలని మాత్రం అస్సలు లేదు. ఇప్పుడు ఆరెంజ్ కలర్ క్లాత్ తీసేసుకోండి. నెక్స్ట్ దీన్ని కూడా ఇలా నేనేంటంటే డబుల్ ఫోల్డింగ్ చేశాను, because front కోసం బ్యాక్ పార్ట్ కోసం. ఆరెంజ్ క్లాత్ తీసేసుకొని ఇలా 2 లేయర్స్ కింద వేసి ఆరెంజ్ క్లాత్ని 9 పాయింట్స్ అంటే 9 ఇంచెస్కి నాకు చాలనుకుంటున్నాను నేను. ఎక్స్ట్రా ఏం అవసరం లేదు, because మనకి లేయర్స్ కింద వస్తుంది. ఫస్ట్ ఆరెంజ్, నెక్స్ట్ వైట్, ఆ తర్వాత గ్రీన్, ఇలా లేయర్స్ కింద బ్లాక్ కలర్ మోడల్లో రావాలని చెప్పేసి నేను చిన్న చిన్న లేయర్స్ కింద తీసుకుంటున్నాను. నెట్ క్లాత్ చాలా జరుగుతుంది. నేను ఇక్కడైతే సాఫ్ట్ నెట్ యూజ్ చేశాను, పిల్లలకి గుచ్చుకోకుండా ఉండడం కోసం నేను ఇక్కడ సాఫ్ట్ నెట్ యూజ్ చేశాను. మీరు క్లాత్ ఇలాగే వేయాలి అన్న రూల్ ఏం లేదు. క్లాత్ ఎలా అయితే మీకు సేవ్ అవుతుందో, వెడల్పు ఎటు సైడ్ ఎక్కువ ఉంటుందో, పొడవు తక్కువ ఉండి ఇలా వెడల్పు, ఈ వెడల్పు చాలు మాకు, మేము ఫ్రిల్ ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం చిన్న కుచ్చుళ్ళు వస్తే చాలు, ఈ పొడవు మేము మేనేజ్ చేసుకుంటామంటే మీరు అలాగే పెట్టేసుకోండి. సో దాంట్లో ఏం ఇబ్బంది లేదు. సో కాకపోతే క్లాత్ ఎటు నుంచైనా సేవ్ చేసుకోండి. అంటే ఇంకా మనకి ఎక్స్ట్రా క్లాత్ చాలానే అవసరం, ఎందుకంటే నేను కింద కుచ్చుళ్ళు పెట్టలే ఫస్ట్లో చూసారు కదా, కుచ్చుళ్ళు అయితే బాగా ఎక్కువ పెడతాను. మీరు ఫస్ట్ వీడియో మొత్తం చూసి తర్వాత స్టిచ్చింగ్ చేయండి. ఫస్టే వీడియో చూస్తూ స్టిచ్చింగ్ చేసుకోవద్దు. ఎప్పటికైనా సరే, ఏ వీడియో అయినా సరే మీరు ఫస్ట్ వీడియో అంతా చూడండి, ఆ తర్వాతే స్టిచ్చింగ్ స్టార్ట్ చేయండి. Because మీరు ఇక్కడ చెప్పేది మనం ఏంటంటే తర్వాత లాస్ట్లో చెప్పే పాయింట్స్ కూడా కొన్ని ఉంటాయి. క్లాత్ అన్నది వేస్ట్ అయితే తర్వాత చాలా కష్టపడాలి. సో ఏ వీడియో అయినా సరే మీరు వీడియోస్ ఫాలో అవుతూ స్టిచ్ చేసే పని అయితే ఫస్ట్ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, ఆ తర్వాతే కట్ చేసి దాని స్టిచ్చింగ్ అన్నది చేయండి. కుకింగ్ అయినా సరే, స్టిచ్చింగ్ అయినా సరే, అదైతే నా బెస్ట్ సజెషన్ అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ దీన్ని కూడా 9 ఇంచెస్ కింద పెట్టేసుకొని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఇలా మధ్యలో ఒక కట్ ఇచ్చేసాను. నెక్స్ట్ వైట్ క్లాత్ వేసేసుకుంటున్నాను. వైట్ క్లాత్ వచ్చేసి నాకు 12 ఇంచెస్. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఆరెంజ్ కలర్ క్లాత్ 9 ఇంచెస్ తీసుకున్నాను, వైట్ కలర్ క్లాత్ 12 ఇంచెస్ తీసుకున్నాను, గ్రీన్ కలర్ నెట్ క్లాత్ వచ్చేసి 18 ఇంచెస్ తీసుకున్నాను. దాని కింద లైనింగ్, వైట్ లైనింగ్ వేస్తున్నాను. వైట్ లైనింగ్ అన్నది ఒక 10 ఇంచెస్ దాకా ఉంచుకోవచ్చు, 10 12 అది మన ఇష్టం అన్నమాట. వైట్ లైనింగ్కి మాత్రం ఇంత అని ఏం చెప్పనవసరం లేదు. నేను చెప్తుంది ఇక్కడ పొడవు మాత్రమే, వెడల్పు అయితే కాదు. వెడల్పు మనకెంత ఖర్చు ఉంటే, మన క్లాత్ ఎంత ఉంటే, మనకెంత ఖర్చు కావాలనుకుంటే అంత పెట్టుకోవచ్చు. ఇంతే అన్నా, ఇంతే కావాలి, ఇంతే ఉండాలన్నా ఇదైతే లేదు, మీ ఇష్టం అది మాత్రం. సో ఇక్కడ నేను చెప్తుంది ఒక్కసారి బాగా గమనించండి, ఇది ఒక్కటి మాత్రం, ఇదే మెయిన్ పాయింట్. ఇక్కడ క్లాత్ అన్నది నేను ఇక్కడ వైట్ క్లాత్ బ్యాక్ పార్ట్ కోసం కట్ చేశాను కదా, సో మిగిలిన క్లాత్ని ఇలా తీసేసుకుంటున్నాను ఫస్ట్ సెకండ్ లేయర్ కోసం. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సరిపోతుంది ఇది. సో ఇలా 3 ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఈ మిగిలిన క్లాత్స్ అన్నీ జాగ్రత్తగా పెట్టేసుకోండి, ఏది పక్కన పెట్టేసేయొద్దు. వీటన్నిటితో మనం ఫ్రిల్స్ అన్నది చాలా స్టిచ్ చేయాలి. బ్యాక్ పార్ట్ని రైట్ సైడ్ మీద ఒక టిక్ పెట్టేసుకొని ఇలా వైట్ క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకోండి. నెట్ క్లాత్ని, ఇక్కడ మీకు నెట్ కనిపించట్లేదు, నాకు అది అర్థమవుతుంది. కాకపోతే వైట్ వైట్ మిషన్ కూడా వైటే ఉంది కాబట్టి మూడు కలిసిపోయాయి. నేను చాలా వరకు అక్కడికి ట్రై చేశాను. సో ఫస్ట్ అయితే జిప్ అన్ని పక్కన పెట్టేసుకొని ఫస్ట్ నెక్ మాత్రం ఇలా ఫస్ట్ లైనింగ్ అటాచ్ చేసుకోండి. లైనింగ్ మెయిన్ క్లాత్, ఇక్కడ నెట్ క్లాత్ ఉంది, మీకు అది కనిపించట్లేదు అంతే. ఈ నెట్ క్లాత్ లైనింగ్ రెండు ఇలా అటాచ్ చేసి పెట్టేసుకోండి బ్యాక్ పార్ట్ కోసం. రైట్ సైడ్ ఇలా టిక్స్ పెట్టేసుకొని బాగా నీట్గా మాత్రం జాయిన్ చేసుకోండి, ఎక్కడ ముడతలు అనేవి లేకుండా. రెండు సైడ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న వాటిని అన్నిటిని కట్ చేసేసి పెట్టుకోసుకోండి. నేను తర్వాత జిప్ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ జిప్ అన్నది ఫ్రంట్ బ్యాక్ సైడ్ అన్నమాట. ఇలా జిప్ ఓపెన్ చేసేసుకొని జిప్ అన్నది రాంగ్ సైడ్ ఉండాలి, క్లాత్ అన్నది రైట్ సైడ్ ఉండాలి. బాగా అర్థం చేసుకోండి. జిప్ రాంగ్ సైడ్, ఆ మెయిన్ క్లాత్ అన్నది రైట్ సైడ్ ఉండాలి. ఇలా పెట్టేసుకొని జిప్ని ఇలా తిప్పేసుకోవాలి. జిప్ పక్కనే పడాలి కుట్టు. తర్వాత జిప్ని ఇలా వెనక్కి అనేసుకొని అనుగుడు కుట్టు క్లాత్ మీద పడాలి. ఈసారి మాత్రం జిప్ ఒక్కటే కనిపించాలి, జిప్ క్లాత్ ఎక్స్ట్రా కనిపించకూడదు. ఆ తర్వాత పాదం ఇంచుతో ఇంకో స్టిచ్ వేసుకోండి, కొంచెం బాగుంటుంది నీట్ ఫినిషింగ్తో. ఇంకో స్టిచ్ వేసేసుకోండి పాదం ఇంచుతో. నెక్స్ట్ ఇప్పుడు అలాగే అటు సైడ్ కూడా ఇంకో స్టిచ్. జిప్ ఇలాగే రైట్ సైడ్ మీద ఉండాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ వచ్చేసి రాంగ్ సైడ్ మీద ఉండాలి. మీ వాళ్ళని బట్టి మీకు ఎలా అలవాటు ఉంటే జిప్ వేయడం అలా. మీరు జిప్ వద్దు అనుకుంటే మాత్రం స్కిప్ చేసేయచ్చు. అలాగే నార్మల్ నెక్ పెట్టేసుకొని కొంచెం నెక్ మాత్రం కొంచెం బ్యాక్ సైడ్ కొంచెం బ్రాడ్గా పెట్టేసుకున్నా పర్లేదు, ఒక ఉక్స్ పెట్టేసుకున్నా పర్లేదు. అది బ్యాక్ నెక్ జిప్ మాత్రం అది మీ ఇష్టం. నేను ఇక్కడైతే ఇలా చూపిస్తున్నాను. సో ఇలా పెట్టేసుకుని టాప్ స్టిచ్ కూడా ఒకటి వేసేసుకొని జిప్ మాత్రం వేసినప్పుడు సమానంగా రావాలి, హెచ్చు తగ్గులు లేకుండా. పాదం ఇంచుతో ఇంకో స్టిచ్ వేసుకుంటే కొంచెం నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఒకసారి ఇలా జిప్ వేసుకొని చూసుకోండి సమానంగా ఉందా లేదా అన్నది. నేను జిప్ వేసిన తర్వాత హెమ్మింగ్ పట్టి అన్నది వేస్తాను. నేను క్రాస్ పీసెస్ తీసుకున్నాను కదా, ఆ క్రాస్ పీసెస్ని ఫస్ట్ చంక దగ్గర నేను హ్యాండ్స్ వేయట్లేదు. ఆ హ్యాండ్స్ పార్ట్ దగ్గర మాత్రం ఆ హ్యాండ్స్ పార్ట్ నెక్ అన్నీ నేను హెమ్మింగే చేసేసుకుంటున్నాను. ఆ క్రాస్ పీసెస్ తీసేసుకొని ఇలా కొంచెం స్టిచ్ చేసేసుకొని లైట్గా కట్స్ పెట్టేసుకొని ఇలా రాంగ్ సైడ్కి ఇప్పుడు తిప్పేసి ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకుంటున్నాను. ఒకేసారి ఒకే స్టిచ్ వేసేసుకుంటున్నాను, దూరానికే నీట్గా ఉంటుందనేసి. ఇలా హ్యాండ్స్కి, అలాగే అటు సైడ్ హ్యాండ్స్కి, నెక్స్ట్ నెక్కి ఇలా రెండు సైడ్స్ వేసేసుకోండి. ఇక్కడ జిప్ దగ్గర మాత్రం స్టిచ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేసుకోండి. నెక్ రౌండ్ ఉన్నది నీట్గా తిరిగేటట్టు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసుకొని <clears throat> zip లోపలికి ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. టక్స్ మాత్రం పెట్టడం మర్చిపోవద్దు. ఆ నెక్కి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా లోపలికి ఇలా మడిచేసి ఆ జిప్ దగ్గర కుట్టేటప్పుడు కూడా జాగ్రత్త, ఫింగర్ మీద పడకుండా జాగ్రత్తగా ఇలా లోపలికి మడిచేసి కుట్టేసేయండి. మీరు ఇక్కడ పైపింగ్ అయినా వేసుకోవచ్చు, అలాగే హెమ్మింగ్ అంత బాగోదు, పైపింగ్ వేసుకున్నా పర్లేదు. సో నేను ఇక్కడైతే హెమ్మింగ్ అయితే వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి చూసుకోండి. మళ్ళీ ఇటు సైడ్ జిప్ క్లాత్ స్టిచ్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా చూసుకోండి. అంటే ఒకటి పొడవు ఒకటి పొట్టి రాకుండా నీట్గా సమానంగా చూసుకొని స్టిచ్ చేసేసుకోండి.
నేను లాస్ట్లో ఇక్కడ లేస్ అటాచ్ చేస్తాను. మీరు కావాలనుకుంటే మీరు కూడా అటాచ్ చేసుకోవచ్చు, మీకు ఇష్టం వచ్చిన లేస్. ఇలా వేసుకున్నప్పుడు జిప్ అన్నది బాగా నీట్గా రావాలి. ఇక్కడ నేను పైన పార్ట్, ఫ్రంట్ పార్ట్ పై దానికోసం ఇక్కడ ఫస్ట్ కొంచెం ఒక లెంత్, ఆ ఫ్రంట్ పార్ట్ లెంత్ ఎంత ఉందో అంత లెంత్ తీసుకొని ఇలా ఆరెంజ్ కలర్ క్లాత్ని దగ్గర దగ్గరగా, చాలా దగ్గర దగ్గరగా ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా రావాలన్నమాట. అలాగే వైట్, ఆరెంజ్, గ్రీన్ ఇవి మూడు తీసేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకోవాలి. మనకి ఇక్కడ కొంచెం ఇలా వి షేప్లో రావాలి. మీకు ఇక్కడ చూపించాను, చూస్తున్నారు కదా, ఇలా వి షేప్లో అన్నది రావాలి. ఫస్ట్ ఒక సైడ్ గ్రీన్ రావాలి, ఒక సైడ్ ఆరెంజ్ రావాలి, తర్వాత మిడిల్లో వైట్ రావాలి, ఇటు సైడ్ వచ్చేసి గ్రీన్ రావాలి. నేను ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మిడిల్లో వైట్ క్లాత్ అన్నది ఇలా స్టిచ్ చేసుకున్నాను. వైట్ ఫ్రిల్స్ పెట్టేసింది ఆల్రెడీ. ఇలా నెక్ మిడిల్లో పెట్టేసి మాత్రమే ఇలా స్టిచ్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇలాగా. నెక్స్ట్ కింద కూడా ఇలా ఒకసారి పట్టేసుకొని ఆ అంచు దగ్గరికి నడుముకు మనం పెట్టాం కదా, ఆ ఖర్చు దగ్గరికి ఇలా ఇంకో స్టిచ్ వేసేయాలి. పైన వెడల్పుగా ఉండాలి, కింద వచ్చేసి కోన్ షేప్ రావాలన్నమాట. మరీ అంత సన్నగా కాదు, సుమారుగా. చూస్తే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇలా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ఇప్పుడే కట్ చేసేది, తర్వాత చూద్దరు. ఇప్పుడు ఇది వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి రావాలి. ఇది నెక్ దగ్గర నుంచి వచ్చింది. ఇటు సైడ్ ఆరెంజ్ క్లాత్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి రావాలి. మనం ఇటు అంచు కుట్టలేదు కదా అని బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది నెట్ క్లాత్, మరేం పర్లేదు. ఇప్పుడేమో ఈ మిగిలిన కింద నెట్ క్లాత్ మనం కుట్టుకోకూడదు. ఇదిగోండి ఇలా సెట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా సెట్ చేసుకుంటూ చివరి దాకా వచ్చేసి ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ, మీరు పైన కొంచెం కావాలంటే ఎక్కువ వెడల్పే తీసుకోండి. వెడల్పు అయితే మాత్రం నేను ఇంత అని చెప్పలేదు, మీ దగ్గర ఉన్న క్లాత్ని బట్టి మీరు ఎక్స్ట్రా ఎంతైనా తీసుకోవచ్చు. పొడవు మాత్రం దాని సైజ్ తీసుకోండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా యాస్టీజ్ చిన్న చిన్నగా ఫ్రిల్స్ సెట్ చేసుకుంటూ నీట్గా చేసుకుంటూ వెళ్ళాలి. ఈ సెట్టింగ్స్ అన్నవి, ఆ ఫ్రిల్స్ అన్నది ఒకే సైడ్ ఉండాలి, ఒకే డైరెక్షన్లో. పైన రైట్ సైడ్ పెట్టుంటే అటే సైడ్ పెట్టాలి ఫ్రిల్స్, మళ్ళీ ఇటు తిప్పితే ఆ డిజైన్ అనేది మారిపోతుంది అనమాట. ఈ ఫ్రిల్స్ అన్నవి ఇక్కడ చంక భాగం దాకా వస్తాయి. మీరు అంతేగాని ఫస్ట్ ఇదంతా కుచ్చు పెట్టేసి ఇలా జరిపేసుకోకూడదు. ఆ పైన కూడా షోల్డర్ దగ్గర కూడా వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి. ఇటు చివరి దాకా రావాలి, నడుము దాకా ఈ ఫ్రిల్స్ అన్నీ, ఈ క్లాత్ అంతా సరిపోవాలి. మీకు ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటున్నాను చూస్తుంటే. ఇదిగోండి చూసారు కదా, ఈ మిగిలిన దాంతో ఇలా చుట్టూ తిప్పేసుకొని కుట్టేసుకోండి. లైనింగ్కి మనం మెయిన్ క్లాత్ ఇప్పుడు జాయిన్ చేస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి మనం. ఈ చంక భాగం దాకా ఇలా కుట్టేసుకొని ఈ మిగిలింది ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ మిగిలిన మధ్యలో వైట్ క్లాత్కి మనం అంచు కుట్టలేదు కదా, ఆ రెండిటికి అటాచ్ చేయలేదు కదా అనేం ఫీల్ అవ్వద్దు. ఇది నెట్ క్లాత్, అంతేం జారదు. సో ఒకసారి ఇలా పెట్టేస్తే సరిపోతుందన్నమాట. ఇటు సైడ్ సేమ్ ఇదే ప్రాసెస్లో గ్రీన్ కలర్ క్లాత్ని ఇలా షోల్డర్ దగ్గర నుంచి అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ షోల్డర్ దగ్గర ఇలా అటాచ్ చేసుకొని తర్వాత ఇలా కిందకు వచ్చేసి ఈ నడుము దగ్గర అటాచ్ చేసుకోవాలి. నాకు ఇక్కడైతే కొంచెం తగ్గింది, నేను ఇక్కడ అతికేసాను. మీరు మాత్రం ఫస్ట్ ఆ క్లాత్తో కొలవండి. నేను అదైతే మీకు సరిగ్గా చూపించలేదు. క్లాత్తో కలిచి ఆ పొడవు అన్నది అప్పుడు తీసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి మాత్రం ఖచ్చితంగా ఒక సైడ్ ఈ గ్రీన్ ఆరెంజ్ కలర్ మాత్రం షోల్డర్ దగ్గర నుంచి తీసుకోవాలి. వైట్ మాత్రం నెక్ దగ్గర నుంచి తీసుకుంటే సరిపోతుంది. ఆ నెక్ వైట్ అన్నది మాత్రం కొంచెం కనిపించాలి, మధ్యలో కనిపిస్తే దాని లుక్ బాగుంటుంది. మరీ మూసేయొద్దు ఆ రెండిటితో. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. ఈ నెక్ మనం స్టిచ్ చేస్తే అది కూడా సరిపోతుంది అనమాట. ఈ గ్రీన్ కలర్ క్లాత్ని కూడా ఇలా ఆర్మ్ దగ్గర కుట్టేసుకొని ఒకసారి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేసుకోండి. ఈ బ్యాక్ లైనింగ్ అంతా వైటే, ఈ ఫ్రంట్ మాత్రం మనం ఇలా వేసేసుకున్నాము. చూస్తున్నారు కదా ఈ లుక్. నెక్స్ట్ నెక్ దగ్గర ఇలా క్లాత్ని ఇలా సెట్ చేసుకొని చిన్న చిన్నగా జాగ్రత్తగా ఫ్రిల్స్ అనేవి ఒకదాని మీద ఒకటి పడకుండా, ఇప్పుడు యాస్టీజ్ ఎలా ఉందో క్లాత్ మనం కరెక్ట్గా ఇప్పుడు సెట్ చేసుకొని స్టిచ్ చేసుకున్న స్టిచ్చే అలాగే ఉండిపోతుంది జరగకుండా. ఇలా గ్రీన్, ఆరెంజ్, వైట్ ఈ మూడింటిని కూడా జాగ్రత్తగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. మనం ఇక్కడ హెమ్మింగ్ పట్టి అన్నది స్టిచ్ చేయలేదు ఇంకా. ఆ హ్యాండ్స్కి ఆ నెక్కి మొత్తానికి హెమ్మింగ్ పట్టి అన్నది స్టిచ్ చేసుకోవాలి. నేను అది లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడు లైనింగ్ పార్ట్ తీసేసుకొని బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ ఇండివిజువల్గా ఇలా ఫ్రిల్స్ అన్నది పెట్టుకుంటూ వెళ్ళాలి. లైనింగ్ కూడా మీ ఇష్టం, మీరు ఎక్కువ క్లాత్ తీసుకుంటే ఎక్స్ట్రా ఫ్రిల్స్ పెట్టుకోండి, తక్కువ తీసుకుంటే తక్కువ పెట్టుకోండి. ఇలా ఒకసారి చూసుకొని అయినా ఒక 2 ఇంచెస్కి వెడల్పుతో అయినా పెట్టేసుకోవచ్చు, అదన్నది మీ ఇష్టం. ఇప్పుడు ఈ లైనింగ్ పార్ట్ వైట్ పార్ట్ మీద ఒకసారి పెట్టేసుకొని నడుము చూసుకోండి, ఫ్రిల్స్ ఏమైనా ఎక్స్ట్రా ఉన్నాయా లేవా అన్నది. దాని మీద ఇప్పుడు first layer green colour cloth పెట్టాలి. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకుంటూ లాస్ట్ దాకా వచ్చేయాలి. నెక్స్ట్ వైట్ కలర్ క్లాత్ పెట్టాలి. అలాగే చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకుంటూ వచ్చేయాలి. ఈ ఫ్రిల్స్ అన్నది మాత్రం మీ ఇష్టం, నేను మరి మరీ చెప్తున్నాను. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ క్లాత్ పెట్టాలి. ఇలాగే కుట్టుకుంటూ వచ్చేసేయాలి.
నీట్గా. దీనిపైన ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఒకసారి, ఫ్రంట్ పార్ట్ ఒకసారి రెండు ఇలా పెట్టేసుకోవాలి. ఈ బ్యాక్ ఫస్ట్ నేను బ్యాక్ అటాచ్ చేస్తున్నాను. ఈ బ్యాక్ పార్ట్కి జిప్ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసి ఆ మెయిన్ క్లాత్ అన్నది రైట్ సైడ్ మీద ఉండాలి, కింద అంబ్రిల్లా అన్నది, పైన బాడీ పార్ట్ రాంగ్ సైడ్ మీద పెట్టేసుకొని ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ అన్నవి డిస్టర్బ్ అవ్వకుండా, క్లాత్ పైకి రాకుండా ఇలా చిన్న చిన్నగా జరుపుకుంటూ మనం ఎంత ఖర్చు అయితే పెట్టామో సేమ్ అంతే ఖర్చుతో డబల్ స్టిచ్ అన్నది ఒకసారి వేసేసుకొని ఇలా రైట్ సైడ్కి తిప్పేసుకుంటే బాగుంటుంది చూడడానికి లుక్. అలాగే యాస్టీజ్ ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా చేసేసేయండి. ఫ్రంట్ పార్ట్ని కూడా ఇలాగే నేను అటాచ్ చేసి పెట్టేసాను ఆ లేయర్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కూడా ఇలాగే అటాచ్ చేసేసేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎక్స్ట్రా ఖర్చు ఉంటే కట్ చేసేయండి. ఇది సాఫ్ట్ నెట్, పిల్లలకి అంతగా గుచ్చుకోదు. మీరు సాఫ్ట్ నెట్నే సజెస్ట్ చేయండి, నేనైతే అదే సజెస్ట్ చేస్తాను. చూస్తున్నారు కదా, లుక్ అయితే ఇలా ఉంటుంది. ఈ ప్లెయిన్ లేయర్స్ అన్నది మీకు కనిపించట్లేదు, సో నేను దాన్ని హైలైట్ చేయడానికి అనేసి ఇలా కింద ఫ్రిల్స్ అన్నది పెట్టాను. నా రిఫరెన్స్ పిక్ కూడా అంతే. ఇలా 3 ఇంచెస్ ఉన్న క్లాత్ని వెడల్పుగా తీసుకొని మీకు ఈ గౌన్కి ఎన్ని కావాలో అన్ని ఫ్రిల్స్ అయితే మనం ఫస్ట్ కుట్టేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఫస్ట్ క్లాత్ తీసేసుకొని 3 ఇంచెస్ అన్నది ఉండాలి క్లాత్ వెడల్పు, అర్థమవుతుందా? ఈ ఫ్రిల్స్ పెట్టే విధానం చాలా ఉన్నాయి, నేను షార్ట్స్లో ఒకసారి అప్లోడ్ చేస్తాను, కావాలంటే తర్వాత చెక్ చేసుకోండి. నేను ఇక్కడైతే 2 లేయర్స్ కింద తీసుకొని ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్తున్నాను. ఇలా ఒకదానికొకటి ఈ ఫ్రిల్స్ అన్నీ మనకి ఆ కింద అంబ్రిల్లాకి సరిపడంత వైట్ కలర్కి వైట్ ఫ్రిల్స్, ఆరెంజ్ కలర్కి ఆరెంజ్ ఫ్రిల్స్, అలాగే గ్రీన్ కలర్కి గ్రీన్ ఫ్రిల్స్, ఇవన్నీ ఫస్ట్ రెడీ చేసుకోవాలి. ఈ గౌన్ అంతా స్టిచ్ చేయడం ఈజీనే ఫ్రాక్, ఈ ఫ్రిల్స్ పెట్టడమే కొంచెం కష్టం. కావాలంటే ఎవరిదన్నా హెల్ప్ తీసుకోండి. సింగిల్ లేయర్ తీసుకున్న ఫ్రిల్ పర్లేదు, ఇలా డబల్ లేయర్లో ఫోల్డింగ్ చేసుకుంటున్నా పర్లేదు. కాకపోతే మనం స్టిచ్ చేసేటప్పుడు ఒక ఫ్రిల్ మీద ఇంకో ఫ్రిల్ పెట్టి కుట్టాలి. అర్థమవుతుందా నేను మీకు చెప్పేది? ఇక్కడ 2 ఫ్రిల్స్ ఉన్నాయి కదా, ఈ రెండు ఒక్కదాని మీద ఒకటి వస్తాయి అన్నమాట. ఒకదాని వెంట ఇంకొకటి రావు, ఒకదాని మీద ఒకటి వస్తాయి. సో అలా ఉండేటట్టు ఎక్కువ ఫ్రిల్స్ స్టిచ్ చేసి పెట్టుకోండి. మధ్యలో ఆపేసైనా కుట్టుకోవచ్చు ఒకవేళ సరిపోతే, అలా కూడా ఇబ్బంది ఏముండదు. ఇంకోసారి చూడండి, ఇలా చిన్న చిన్నగా మీ దగ్గర ఫ్రిల్స్ పెట్టే చిన్న టూల్ ఉంటుంది కదా, ఆ టూల్ ఉన్నా పర్లేదు, మీ ఫింగర్స్తో ఇలా పెట్టుకుంటూ పోయినా పర్లేదు. ఈ ఫ్రిల్స్ పెట్టడం మాత్రం కంపల్సరీ, అదే ఆ ఫ్రాక్కి హైలైట్ అవుతుంది.
ఇలా తీసేసుకొని ఫస్ట్ ఇది ఒక మెథడ్. ఫస్ట్ సింగిల్ లేయర్ ఒకటి తీసేసుకొని నెంబర్ 5 మీద అంటే లూజ్ కుట్టు పెట్టేసుకొని కుట్టేసి ఆ దారం ఒక పోగు పట్టుకొని లాగిన ఫ్రిల్ వచ్చేస్తుంది. దాని మీద ఇంకో స్టిచ్ వేయాలి. అదొక మెథడ్. మీకు ఏ మెథడ్ ఈజీగా ఉంటే ఆ మెథడ్ కుట్టేసుకోండి. తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్న వాటిని మాత్రం కట్ చేసేయండి. ఖచ్చితంగా కట్ చేయాలి, ప్రతి దానికి కట్ చేయాలి. మీరు ఎన్ని కుడతారో అన్ని వాటికి ఇలా నీట్గా సైడ్స్ కట్ చేసుకొని ఉంచుకోవాలి. నేను ఇప్పుడైతే గ్రీన్ కలర్ క్లాత్ మీద ఆ ఫ్రిల్స్ పెట్టేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఏ కలర్కి ఆ కలర్ ఇలా డబల్ ఫ్రిల్ అయితే పెట్టుకోవాలి, ఒక దాని మీద ఒకటి. నేను ఇక్కడ 2 ఫ్రిల్స్ పెడుతున్నాను, మీకు కనిపించకపోవచ్చు. ఒకదాని మీద ఇంకో ఫ్రిల్ పెట్టేసుకొని ఇలా కుట్టేసుకుంటూ వెళ్ళాలి. మీరు ఒకవేళ 2 లేయర్స్తో కుట్టినట్టయితే ఒక కొంచెం దళసరిగానే, అంటే ఫ్రిల్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఇది పల్చగా ఉందా, ఇంకో లేయర్ పెట్టాలా, అవసరం లేదా, ఒక లేయర్తో ఇది సరిపోతుందా అన్నది. అలా చూసి ఇంకో లేయర్ కావాలంటే ఒక లేయరే, 2 లేయర్స్, 3 లేయర్స్ అని కాదు, మీకు ఎన్ని లేయర్స్ ఉంటే అన్ని లేయర్స్ ఇలా కొంచెం దళసరిగా గుత్తిగా వచ్చేటట్టు పెట్టేసుకోండి. అప్పుడు ఆ ఫ్రాక్ లుక్ అన్నది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఆ ఫ్రిల్ వెడల్పు ఎంత ఉంటుందో అంతే పెట్టండి. కింద ఫ్రాక్ మరీ అంత పైకి కుట్టాల్సిన అవసరం లేదు, మరీ అంచుకి కుట్టాల్సిన అవసరం లేదు, అంచు మడత పెట్టి కుట్టాల్సిన అవసరం కూడా లేదు. అంచుని ఇక్కడ మడత పెట్టడం లేదు మనం. అలాగే యాస్టీజ్ మనం ఫ్రిల్స్ అటాచ్ చేసేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇలా ఎక్సెస్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి. అలాగే వైట్ దానికి రెడ్ ఇవన్నిటికీ ఫ్రిల్స్ అన్నవి అటాచ్ చేసుకుంటూ వెళ్ళండి. నేను ఇక్కడ గ్రీన్ కలర్ క్లాత్తో వెనక నాడాలన్నది వేస్తున్నాను, బొందులు అన్నది కుట్టడానికి. కొంచెం లూజ్ ఉన్నా టైట్ ఉన్నా వీళ్ళకి బాగుంటుంది కదా అనేసి. నా దగ్గర అయితే ఇలా గోల్డ్ కలర్ లేస్ అయితే ఉంది. నేను ఇక్కడైతే ఆ లేస్ కూడా అటాచ్ చేసేస్తున్నాను. ఈ వీడియో అయితే కొంచెం స్కిప్ చేసేస్తున్నాను, because Lay's attach చేయడం అన్నది కామనే కాబట్టి. లేస్ అనేది వేయాలనేం లేదు, నేను వేస్తున్నాను, వేస్తే లుక్ బాగుంటుంది కాబట్టి. నడుం దగ్గర కూడా వేస్తున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా అలాగే నేను బ్యాక్ పార్ట్కి చూపించినట్టే ఆ హెమ్మింగ్ పట్టి అన్నది వేసేసి లేస్ వేసేసి రెడీ చేసుకున్నాను. అదైతే వీడియో స్కిప్ చేసేసాను, మరీ లెంత్ అయిపోతుంది అనేసి వీడియో. సో ఇలాగే లేయర్స్ అన్నిటికీ first orange colour, orange colour, దేన్ని కూడా దేంతో లాక్ చేయొద్దు. మనం సైడ్ జాయింట్స్ చేసేటప్పుడే లాక్ చేస్తాము. తర్వాత ఏ లేయర్కి ఆ లేయర్ ఇలా హ్యాండ్ పెడితే వెళ్ళిపోయేటట్టు ఉండాలి. ఒకదాని మీద ఒకటి పెట్టి కుట్టద్దు, జస్ట్ ఏ లేయర్కి ఆ లేయర్కి ఫ్రిల్స్ పెట్టేసి వదిలేసేయండి. చూస్తున్నారు కదా, వైట్ దానికి వైట్ పెట్టేసి వదిలేస్తున్నాను. వైట్ దానికి గ్రీన్ మీద రావాలి కానీ దాని మీద పెట్టి కుట్టకూడదు. అలా ఫ్రిల్ అన్నది మనకు కొంచెం అంబ్రిల్లా అన్నది ఓపెన్గా పెట్టినప్పుడు కనిపించదు. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా అర్థం కాకపోతే అయితే కామెంట్ చేయండి.
ఇలాగే ఫ్రిల్స్ అన్నవి పెట్టేసుకుంటూ వెళ్ళండి నీట్గా. చూస్తున్నారు కదా, ఇలా తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టేసి షోల్డర్ అయితే జాయింట్స్ చేసేసుకోండి. చాలా ఈజీనే కుట్టడం, ఈ ఫ్రాక్ అంతా ఈజీనే, కాకపోతే ఆ ఫ్రిల్స్ ఒక్కటే కొంచెం టఫ్, ఇంకా మిగతాదంతా ఈజీనే. నాకు ఆ ఫ్రిల్స్ కుట్టడానికి 1 డే పట్టింది. ఫస్ట్ ఫ్రిల్సే కుట్టొద్దు, ఫస్ట్ ఇదంతా రెడీ అయిన తర్వాతే ఫ్రిల్స్ కుట్టుకోండి. ఆ తర్వాత ఆ షోల్డర్ దగ్గర పట్టేసుకొని కుట్టేసిన తర్వాత సైడ్స్ జాయింట్ చేసుకోండి ఆ లూజ్ ప్రకారం. ఫస్ట్ అయితే ఇక్కడ లేయర్స్ కింద రావాలి, కింద green colour cloth, white, orange, అలాగే మళ్ళీ ఆరెంజ్, వైట్, గ్రీన్, మళ్ళీ లైనింగ్, ఇలా లేయర్స్ అంటూ లేయర్స్ కింద వచ్చేసి కింద దాకా అలాగే కుట్టుకుంటూ ఒక రఫ్ స్టిచ్ చేసుకుంటూ రావాలి. మధ్యలో నాడ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు, అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ నాడ అన్నది ఇదిగోండి ఇలా మధ్యలో పెట్టేసేయండి. ఫస్ట్ అంచు కుట్టేసుకోండి, ఆ తర్వాత మనకి సైజు కావాల్సిన విధంగా ఖర్చు అన్నది ఇంకోటి వేసేసుకోండి. పైదాకా మాత్రమే ఖర్చు, కిందకు వచ్చేసి అదే స్టిచ్లో దాని పక్కన ఒక హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు, అదే స్టిచ్లో కలిపేసుకున్నా పర్లేదు. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసేసేయండి నీట్గా. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా అంతే సేమ్. ఫస్ట్ ఇదంతా నడుం దాకా కుట్టేసుకున్న తర్వాత first lining, green colour cloth, white colour cloth, orange colour cloth, next మళ్ళీ ఆరెంజ్, వైట్, గ్రీన్, అలాగే మళ్ళీ లైనింగ్ కలర్. అలాగే మధ్యలో నడుం దగ్గర ఖచ్చితంగా మనం నడుముకి జాయింట్ చేసాం కదా, ఆ జాయింట్ దగ్గర మాత్రం లేస్ పెట్టడం, ఫ్రిల్ పెట్టడం అనేది మర్చిపోవద్దు. సారీ, ఆ నాడ పెట్టడం అనేది మర్చిపోవద్దు. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేసేయండి నీట్గా. డబల్ స్టిచ్, 2 స్టిచెస్, 3 స్టిచెస్ అయినా వేసుకోండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఎక్స్పీరియన్స్ని కూడా కామెంట్ చేసి నాకు కూడా తెలియజేయండి. Thank you for watching guys. ఖచ్చితంగా మీ పిల్లలకి ఇది సెట్ చేసుకుంటారు. నెక్స్ట్ REPUBLIC DAY కానీ INDEPENDENCE DAY కానీ స్టిచ్ చేస్తారన్న ఒపీనియన్తోనే ఉన్నాను. Thank you for watching. అలాగే మా పాప ఎలా ఉందో కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. నేను లాస్ట్లో నా ప్రిఫరెన్స్ పిక్ కూడా యాడ్ చేస్తాను మీషోలోది. చూస్తున్నారు కదా, నా రిఫరెన్స్ పిక్ అయితే అది మీషోలో అవుట్ ఆఫ్ స్టాక్ అని వచ్చేసింది. సో నాకైతే దాని మీదే ఉంది ధ్యాస అంతా. సో నేనైతే స్టిచ్ చేసేసాను. నేను ఇలాగే వచ్చిందని ఆల్మోస్ట్ అనుకుంటున్నాను. వచ్చిందా రాలేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈసారి బ్యాక్ సైడ్ ఉన్న వింగ్స్ కూడా పెట్టేసి నేను కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ రిపబ్లిక్ డేకి నేను ఇలా సెట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా ఖచ్చితంగా అనుకుంటున్నాను. అలాగే విష్ చేయండి. Thank you for watching guys. Thank you.